జంగారెడ్డిగూడెంలో పద్మ థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం నందు ఉపాలయంగా వేంచేసి ఉన్న వారాహి అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కన్నుల పండుగ నిర్వహించారు. ఆలయ అర్చకులు కురెళ్ల రాంబాబు శర్మ ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా భీమవరానికి చెందిన పండిత పురోహితులు విశేష కైంకర్యాలు చేశారు. భారీ స్థాయిలో భక్తులు తరలివచ్చారు. మొట్టమొదటిసారి jangareddigudem పట్టణంలో వారాహి అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిందని రాంబాబు శర్మ తెలిపారు. దాతల సహకారంతో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు రెండు రోజుల పాటు నిర్వహించామని తెలిపారు. శిఖర స్థాపన చేశారు. అమ్మవారి మూల విరాట్ కు శిఖరానికి అభిషేకాలు చేశారు. అర్చన అష్టోత్తర పూజలు చేశారు. కుంభాన్న నివేదన చేశారు. తొలిసారిగా గోమాత కన్యక అమ్మవారి రూపాన్ని దర్శించారు. అనంతరం పదకొండు రకాల హారతులు ఇచ్చి వివిధ రకాల పిండి పదార్థాలు, పండ్లను నైవేద్యంగా సమర్పించారు. వారాహి అమ్మవారిని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి జట్టు గురునాథరావు, నూకాలమ్మ తల్లి ఆలయ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ, ఆధ్యాత్మికవేత్తలు ఇమ్మన్ని శశికుమార్, కేలం ధనకుమార్, బీజేపీ జిల్లా కార్యదర్శి పీచుభట్ రామాదేవి, వీరవల్లి సోమేశ్వరరావు, గుడిమెట్ల యుగంధర్, వంశపార్య ధర్మకర్త గుండా సత్యనారాయణ దుర్గా దంపతులు, బూరి విరాళదాత సోమరైతు దుర్గాప్రసాద్ సునీత దంపతులు, టైల్స్ దాత రాచూరి కనకారావు చైతన్య దంపతులు, గ్రానైట్ గుమ్మం దాతలు జల్లిపల్లి హరిబాబు రాధాకుమారి దంపతులు, విగ్రహదాత బొట్ట రామచంద్రరావు సత్యవతి దంపతులు, చవల సత్యనారాయణ ఉమాదేవి దంపతులు, అమ్మవారి స్వర్ణాభరణ దాత భూమా శ్రీధర్ దుర్గా దంపతులు, ఉత్సవ విగ్రహదాత నంబూరి సురేష్ భారతి దంపతులు, ఆలయ శిఖరదాత పిండి రాము శేషరత్నం దంపతులు, రజక కిరీటం దాత అడపా చంద్రశేఖర్ నాయుడు దంపతులు దర్శించుకున్నారు. భారీ స్థాయిలో అన్నప్రసాద వితరణ చేశారు. జట్టు గురునాథరావు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పూర్ణాహుతి కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. షణ్ముఖ వారాహి భక్త బృందం సభ్యులు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
ఇంకా అమ్మవారు ఉండదట. ఆ చిన్న బాల్యంలో ఉన్నటువంటి ఆ చిన్న పిల్లి అమ్మవారి స్వరూపంగా భావించి ఆ చిన్న పిల్లలు కన్యకా దర్శనం అవుతారు. ఆ చిన్న పిల్లల నుంచి పెడతారు. చిన్న పిల్లల దృష్టిలో అపారమైనటువంటి శక్తి ఉంటుంది, ఎటువంటి దోషం ఉండదు. ఆ చిన్నపిల్ల చూస్తే ఎటువంటి అమ్మవారి దృష్టిలో లోపాలున్నా వెంటనే సరి చేయబడతాయి. ఆ చిన్నపిల్లల అమ్మవారి స్వరూపాన్ని ప్రతిబింబాల అద్దంలో చూడాలి. ఎప్పుడు కూడా మొట్టమొదటిసారి తెరదీసిన తర్వాత అమ్మవారిని నేరుగా వెళ్ళి మనం నుంచి చూడకూడదు. ఎప్పుడు కూడా ఒక్కరి దేవతలు అద్దంలో చూడాలి, ప్రతిబింబంలో చూడాలి. ఎందుకు ప్రతిబింబంలో చూడాలి అని అంటే అమ్మవారి స్వరూపాన్ని ప్రతిబింబంలో చూపించినప్పుడు అమ్మవారి కూడా ఎదురుగా కనబడేది ఎవరంటే అమ్మవారి. కాబట్టి మన స్వరూపం జీవితంలో ఎంతమంది గొప్ప వాళ్ళని చూసినా అద్దంలో మనల్ని మనం చూసుకుంటే కలిగినటువంటి ఆనందం ఇప్పుడు ఇంకెవరికి ఉండదు. ఎవరై ఎంత ఎలా ఉన్నవాళ్ళైనా సరే అద్దం దగ్గరికి వెళ్ళంగానే అరగంట సేపు అయిపోతారు. ఎందుకంటే దాని స్వీయార్చన అంటారు. మనల్ని మనం మెచ్చుకుంటూ ఉంటాం, మనం మనల్ని మనం బాగున్నామని అనుకుంటాం, ఇంకా బాగుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలాగే అమ్మవారికి అద్దంలో చూపెట్టడం ద్వారా, అమ్మవారి ప్రతిరూపాన్ని మనం చూడడం ద్వారా అమ్మవారి దృష్టి ఎవరి మీద ఉంటుంది అంటే తిరిగి అమ్మవారి మీదే ఉంటుంది. కాబట్టి ఇటువంటి ప్రక్రియలన్నీ ఇటువంటి అమ్మవారి దేవతల్ని ప్రతిష్ఠ చేసేటప్పుడు జరుగుతూ ఉంటాయి. ఆ వారు ఏది చెప్తే బ్రహ్మగారు అదే కార్యక్రమాన్ని మనందరం భరిస్తూ ఉంటారు.
అప్పుడు అందరికీ భక్తులందరికీ కూడా అమ్మవారి దర్శనం ఏర్పాటు చేస్తారు. ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోండి. మనఃపూర్వకంగా ధర్మయుక్తమైనటువంటి కోరిక కోరుకోండి. మీరు ఇది కోరుకోమన్నారు కదా అని ఆ నాకు అర్జెంట్ రేపు పొద్దున ఉదయాన్నే పది కోట్ల రూపాయలు రావాలి అంటే నీకు ఆ సుకృతం లేకపోతే రాదు. మొన్న ఎవరు అక్కడ ప్రదక్షిణ చేస్తుంటే వాళ్ళు అన్నారు, గిరి ప్రదక్షిణ చేసుకుంటే ఏం జరుగుతుంది, ఏం అడిగినా జరుగుతాయన్నారు కదా గురువు గారు, నేను రెండు కోట్లు రావాలన్న గిరి ప్రదక్షిణ పూర్తయిపోయింది, రెండు కోట్లు నాకు రాలేదని అన్నారు. నువ్వు చేయాల్సింది అయితే ఒక ప్రదక్షిణ కాదు, రెండు కోట్లు ప్రదక్షిణ చేయాలని. ప్రదక్షిణకు రూపాయి చెప్పు నీకు వస్తూనే ఉంటుంది అలాగే చక్కగా. ఇప్పుడు ఆ యోగ్యత అమ్మో ఈ జన్మలో అవుతుందా అన్నాడు. మరి ఈ జన్మలో అవుతుందనే కోరేవా కోరిక? కాబట్టి భగవంతుడు కోరుకునే కోరిక కూడా ఎలా ఉండాలంటే ధర్మయుక్తంగా ఉండాలి. అంతేనే కానీ అమ్మ ఇస్తుంది కదా అని మన నోటికి వచ్చినట్టుగా కోరకూడదు ఎప్పుడు కూడా. కాబట్టి అసలు కోరిక కోరకుండా సర్వభారం అమ్మ మీద వేయడం ఒక పద్ధతి. నువ్వు కోరిక కూడా ధర్మయుక్తంగా కోరుకోవడం మరొక పద్ధతి. కాబట్టి ఆ ధర్మయుక్తంగా జరిగేటువంటి కార్యక్రమం ధర్మాన్ని స్థాపించడం కోసమే భగవంతుడు, ధర్మ స్వరూపమే భగవంతుడు. కాబట్టి నువ్వు ధర్మడు, భగవంతుడు నీకు ఏం కావాలో అన్నీ తెలుస్తాయి. కాబట్టి అందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకొని మీరు చేసేటువంటి వృత్తి ఎన్ని కార్యక్రమాలు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కట్టారు. నిత్యం ఏదో కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. అలాగే ఇప్పుడు తీసుకొచ్చి అమ్మవారిని పెడుతున్నారు వారాహి అమ్మవారిని. వారాహి అమ్మవారిని నిత్యం ఏదో ఒక కార్యక్రమంతో అమ్మవారిని ప్రతిష్ఠ చేస్తూనే ఉండాలి మనం. మరి అటువంటి చేయగల సమర్థత ఉంది కాబట్టి అమ్మవారి ఏ కార్యక్రమానికైనా ఒక్కో వ్యక్తిని ఎన్నుకుని చేయించుకుంటారు. మరి రాంబాబు శర్మ గారు వారి కుటుంబం భగవంతుడికి చేసేటువంటి సేవ అపారం, అద్భుతం. కాబట్టి వారు ఏ కార్యక్రమాన్నైనా ధైర్యంగా పర్వాలేదని గురుగారు చేసేద్దామండి, ఏం పర్వాలేదండి, ఏదైనా పర్వాలేదు, అమ్మవారి సేవే కదండి, చేసేద్దామండి అందరం తప్ప ఇది నేను చేయలేను అనేది తెలియాలి. అదే అంకిత భావం అండి, అది భగవతత్వాన్ని తెలుసుకోవాలి.